Hi guys, welcome to our channel. Please subscribe the channel. నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ రావాలంటే గంట సింబల్ నొక్కి ఆల్ నొక్కండి. ఒక లైక్, కామెంట్ కూడా ఇవ్వండి. Thank you. Full rush ఉందిగా, సండే సరిగ్గా మామూలుగా లేదు. Lulu mall open అయినప్పుడు ఆల్రెడీ మన ఛానల్లో రెండు వీడియోలు పోస్ట్ చేశాను. మళ్ళీ చాలా రోజులు అయింది కదా, పైగా ఇప్పుడు సంక్రాంతి పండగ వస్తుంది కదా, ఆఫర్స్ ఏమున్నాయో చూద్దామని వచ్చాను.
చేస్తుంటే అది రావట్లా.
Lulu మాల్కి ఎప్పుడు వచ్చినా ఫుల్ రష్ ఉంటుంది. ఆ రష్లోనే మనం క్లారిటీగా ఏం కావాలో కొనుక్కోవాలి. ఏదో టూరిస్ట్ ప్లేస్లా ఉంటుంది మొత్తం lulu mall అంతా కూడా. ఈ వీడియోలో నేను మీతో బాగా తక్కువ రేట్లు ఏమున్నాయి, ఆఫర్లో ఏమున్నాయి, ముఖ్యంగా non veg fish, chicken, mutton ఎంతెంత ప్రైస్లో ఉన్నాయి, ఆ విషయాలు మీతో షేర్ చేసుకుంటాను. లోపల కార్ వాష్ కూడా ఉంది. మనం షాపింగ్ చేసి వచ్చేలోపు కార్ వాష్ చేస్తారు నీట్గా. పది కేజీల ఆశీర్వాద్ గోధుమ పిండి నాలుగు వందల అరవై తొమ్మిది రూపాయలంట. అలాగే యోగా బార్ ఓట్స్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో ఉంది. అలాగే ఆశీర్వాద్ ఫైవ్ కేజీ గోధుమ పిండి రెండు వందల యాభై తొమ్మిది రూపాయలు ఉంది. ఐదు కేజీల షుగరు రెండు వందల అరవై తొమ్మిది రూపాయలు ఉంది. బాగా తక్కువ రేట్లోనే ఉన్నాయి. అలాగే ముప్పై వైట్ ఎగ్స్ వచ్చి నూట ఎనభై తొమ్మిది రూపాయలు, బ్రౌన్ ఎగ్స్ వచ్చి నూట తొంభై తొమ్మిది రూపాయలు. ఇవి కూడా బాగా తక్కువ రేట్లో ఉన్నాయి. ఇంకా మన్న స్టీల్ కట్ ఓట్స్ వచ్చి కేజీన్నర త్రీ ట్వంటీ ఫోర్ ఉన్నాయి. మామూలుగా వైట్ ఓట్స్ వచ్చి K G one seventy four rupees ఉన్నాయి. ఇంకా సింగిల్ ఫిష్ ఆక్వేరియం ఉంది ఇక్కడ, నూట అరవై తొమ్మిది రూపాయలు. చాలా బాగున్నాయి, రకరకాల కలర్స్లో ఉన్నాయి ఫిష్లు, చాలా బాగుంది. ఇంకా ఇవి ఐదు కేజీల రైస్ పాకెట్స్, ఇడ్లీ రైస్ అని, రెడ్ రా రైస్ అని, బాస్మతి రైస్ అని, రకరకాల కంపెనీలు, రకరకాల రైస్లు బాగున్నాయి. ఇవి కూడా డిస్కౌంట్లో ఉన్నాయి, ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ అలా ఉన్నాయి. ఇంకా ఫ్రీడమ్ సన్ఫ్లవర్ ఆయిల్ ఐదు లీటర్లు వచ్చి ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు ఉంది. ఇది ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లోనే ఉంది. Five litres.
Mango juice.
ఇంకా రైస్ బ్యాగులు ఇరవై ఆరు కేజీల రైస్ బ్యాగులు, ఇవి కూడా బాగానే తక్కువ ఉన్నాయి. చూస్తున్నారు కదా discount three hundred four hundred అలా తక్కువ ఉన్నాయి. ఇవి కూడా twenty six K Gs, Sri Lalitha brands, అన్ని రకరకాల బ్రాండ్స్ ఉన్నాయి. రైస్ క్వాలిటీని బట్టి almost four to two hundred discount అయితే ఉంది ఇక్కడ ఈ రైస్ బ్యాగుల మీద. ఇంకా నాన్ వెజ్ సెక్షన్లోకి వస్తే ఫస్ట్ చేపలు అన్నమాట. అసలు ఇక్కడ ప్రపంచంలో మనిషి తినే చేపలు అన్నీ కూడా దొరుకుతాయి, ఆల్మోస్ట్ దొరుకుతాయి అన్నమాట. ఇక్కడ నూట తొంభై తొమ్మిది రూపాయల నుంచి రెండు వేల ఐదు వందలు మూడు వేల వరకు కూడా ఇక్కడ ఒక కేజీ ఫిష్ కాస్ట్ ఉంటుందన్నమాట. ఇప్పుడు సాల్మన్ ఫిష్ రెండు వేల ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఒక కేజీ. సో ఇలాగా అన్నీ మనకు రెగ్యులర్గా దొరికే చేపలు అయితే మన బయట మనం కొంటాం కదా రోడ్డు మీద కానీ ఫిష్ మార్కెట్కి వెళ్ళి, అలాంటి చేపలు అయితే ఇక్కడ చాలా చీప్, రెండు వందలు రెండు వందల యాభై రూపాయలకే దొరుకుతాయి అన్నమాట. ఇంకా ప్రతి చేప దగ్గర నేమ్ ప్లేట్ ఉంటుంది, అలాగే కేజీ ఎంతో రేటు కూడా వేశారు. అన్నిటికంటే ముఖ్యంగా ఈ చేపల్ని చాలా నీట్గా కట్ చేస్తున్నారు అనమాట. చాలా నీట్గా క్లీన్గా కట్ చేస్తున్నారు అనమాట. మొత్తం కూడా ఐస్లోనే ఉంటాయి చేపలన్నీ కూడా. అవసరమైనప్పుడు వాటిని తీసి కట్ చేస్తారనమాట. మొత్తం కూడా ఐస్లోనే ఉంటాయి అన్నమాట. రకరకాల చేపలు అన్నమాట. ఇది ఒక చేపల ప్రపంచం అన్నమాట. ఇంకా ఇవి మనకి జనరల్గా మన మార్కెట్లో దొరికే చేపలు అన్నమాట. రాహు అని, బొచ్చ, షార్క్ ఇవన్నమాట. వీటి ప్రైస్ అయితే బాగా తక్కువ ఉంది ఇక్కడ. కేజీ రెండు వందల అరవై తొమ్మిది రూపాయలు, మూడు వందల అరవై రూపాయలు అలా ఉన్నాయి అన్నమాట. ఇంకా ఇవి కూడా మనకి జనరల్గా ఫిష్ మార్కెట్లో దొరికే చేపలే. ఇవి కూడా నూట తొంభై తొమ్మిది రూపాయలు కేజీ, నూట ముప్పై రెండు రూపాయలు అలా ఉన్నాయన్నమాట. చూడండి, బసా ఫిష్ అంటే నూట ముప్పై తొమ్మిది కేజీ, గ్రాస్ క్రాప్ ఫిష్ వచ్చి నూట అరవై నాలుగు.
బాగా తక్కువ రేట్లు ఉన్నాయి. మనకి జనరల్గా మార్కెట్లో దొరికే చేపలు అయితే ఇక్కడ చాలా చీప్. ఇలా కాకుండా మళ్ళీ బాక్స్లో ఉంటాయి అన్నమాట. ఒక హాఫ్ కేజీ రొయ్యలు, హాఫ్ కేజీ చేపలు అలా ఉంటాయి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇవి ఈ హాఫ్ కేజీ రొయ్యలు వచ్చి రెండు వందల తొంభై ఒక్క రూపాయి అనమాట. ఇలా కూడా అమ్ముతారనమాట. క్లీన్ చేసి నీట్గా పెడతారు. మనకు కావాల్సినవి కొనుక్కోవచ్చు అనమాట. ఇవి కూడా బాగా తక్కువే ఉంటాయి. హాఫ్ కేజీ అలా ఉంటాయి బాక్స్లో, నూట తొంభై నుంచి నూట యాభై, నూట ఇరవై కూడా ఉంటాయి. అలాగే మ్యారినేషన్ చేసిన చేపలు కూడా ఉంటాయి. మీరు చూస్తున్నారు కదా, మసాలాలు అన్నీ పూసి నీట్గా రెడీ టు కుక్ అనమాట ఇవి. ఇంకా మనం ఏం చేయాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా ఇంటికి వచ్చి వండుకోవచ్చు అనమాట. ఇప్పుడు మీరు చూస్తున్న ఫిష్ వచ్చి హాఫ్ కిలో ఉంటుంది, నూట డెబ్బై ఒక్క రూపాయి అనమాట. మనం అటువైపు ఏ చేపలు చూసామో అవన్నీ కూడా ఈ వైపున హాఫ్ కిలో లెక్కన, కేజీ లెక్కన ఇలా మ్యారినేషన్ చేసి ఉంటాయి. మనకు నచ్చిన రెండు మూడు బాక్సులు తెచ్చుకొని నీట్గా వండుకోవచ్చు అనమాట. ఇంకా మటన్ కేజీ ఏడు వందల ఇరవై తొమ్మిది రూపాయలు ఉంది. ఇవి మసాలా అన్నీ పట్టించిన తర్వాత బోన్స్ అనమాట. ఇది మూడు వందల గ్రామ్స్ రెండు వందల నాలుగు రూపాయలు అలా ఉంది. ఇవి బోన్స్, బోన్ సూప్ పెట్టుకోవడానికి అలాగా. ఇది మూడు వందల గ్రామ్స్ నూట నలభై నాలుగు రూపాయలు ఉంది. ఇంకా విడిగా అన్నమాట, మటన్ పార్ట్స్ లాగా అనమాట, విడివిడిగా ఉందన్నమాట. ఓన్లీ మటన్ లివర్ కేజీ ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు ఉందన్నమాట, ఓన్లీ లివర్ తీసుకుంటే మనం. అలాగే మటన్ లంగ్స్ కేజీ రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు, మటన్ హార్ట్ కేజీ ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు అనమాట. అన్ని పార్ట్స్ అనమాట, విడివిడిగా అనమాట. మనకి ఏది కావాలంటే తీసుకోవచ్చు అనమాట. మనం పొట్టపేగులు అంటాం కదా, మటన్ ఇంటెస్టైన్ ఐదు వందల నలభై ఐదు వందల పంతొమ్మిది రూపాయల కేజీ అనమాట. ఇలా కాకుండా హోల్ అనమాట, మొత్తం ఒక మొత్తం మేక బాడీ, పొటేల్ బాడీ మొత్తం కేజీ ఏడు వందల ఇరవై తొమ్మిది లెక్కన మొత్తం ఇచ్చేస్తారనమాట. అలాగే మటన్ లెగ్స్ అనమాట. ఆ లెగ్ ఎంత వెయిట్ అని ఉన్నాయి, కేజీ ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయల లెక్కన ఒక ఐదు కేజీలు ఉందంటే ఐదు కేజీలు ఉంటే ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు అనమాట. అలాగా ఇది మటన్ షోల్డర్ అనమాట. ఇది కూడా కేజీ ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు అనమాట. ఇలా పార్ట్స్ వైజ్ అనమాట ఇది. ఇంకా బోన్లెస్ అయితే తొమ్మిది వందల ఎనభై తొమ్మిది రూపాయలు అనమాట. మొత్తం ఇది బాల్ లాగా ఉంది.
కేజీ తొమ్మిది వందల ఎనభై తొమ్మిది రూపాయలు అనమాట బోన్లెస్ అయితే. ఇంకా మటన్లో రకరకాలు అనమాట. మటన్ ఫిష్ అయిపోయాయి కదా, ఇంకా చికెన్ అనమాట. Andhra spicy fried chicken kebab మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు. లెమన్ పెప్పర్ చికెన్ కబాబ్ మూడు వందల నలభై తొమ్మిదో యాభయో ఇట్లా అన్నీ మూడు వందల నలభై నుంచి ఉన్నాయన్నమాట. రకరకాల అనమాట. అంటే Kerala style, Tamil Nadu style, Andhra style, అన్ని రకాలు ఉన్నాయన్నమాట. ఇది మలబార్ స్పైసీ కబాబ్ అనమాట, నాలుగు వందల పంతొమ్మిది రూపాయలు అనమాట. చికెన్ కేరళ గ్రీన్ పెప్పర్ ఇది మూడు వందల అరవై తొమ్మిది రూపాయలు అనమాట. ఇలాగ అన్ని రకాలన్నమాట. అంటే ఆల్రెడీ మసాలాతో యాడ్ చేస్తుంది కాబట్టి మనకు ఆ ఫ్లేవర్ వస్తుంది అనమాట. అక్కడ ఆ స్టైల్లో మనం వండుకోవచ్చు అనమాట. ఇందులో కూడా మళ్ళీ చెస్ట్, డ్రమ్ స్టిక్స్ విడివిడిగా అనమాట. మ్యారినేటెడ్ చికెన్ సిక్స్టీ ఫైవ్ ఇది. ఇది మొత్తం ఒక చికెన్ అనమాట, కోడి స్కిన్లెస్ అయితే నూట డెబ్బై తొమ్మిది రూపాయలు కేజీ. అలాగే విత్ స్కిన్ అయితే నూట అరవై తొమ్మిది రూపాయలు కేజీ అనమాట. ఇది నాటుకోడి అనమాట, మూడు వందల ఇరవై తొమ్మిది రూపాయలు కేజీ అనమాట. Country chicken whole. Kadaknath chicken కూడా ఉంది ఇక్కడ, కేజీ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఉంది. కడక్నాథ్ కోళ్ళు అంటే చాలా ఫేమస్ కదా. అలాగే కుందేలు ఏడు వందల నలభై తొమ్మిది రూపాయలు కుందేలు మాంసం. చికెన్ బిర్యానీ కట్స్ ఇది. అన్నీ చాలా రకాలు ఉన్నాయన్నమాట ఇక్కడ. డక్ ఇది బాతు కేజీ ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు అనమాట. చికెన్ లాలీపాప్ రెండు వందల ఇరవై తొంభై తొమ్మిది రూపాయలు. Boneless breast, whole turkey meat ఇది టర్కీ. అన్నీ అన్ని రకాలు ఉన్నాయన్నమాట ఇక్కడ. చాలా ఫ్రెష్గా, నీట్గా, క్లీన్గా కట్ చేసి పెట్టారనమాట. మనం లెగ్స్గా ఉంటే లెగ్స్ కొనుక్కోవచ్చు, రెక్కలుగా ఉంటే రెక్కలు కొనుక్కోవచ్చు, చెస్ట్ పీస్గా ఉంటే చెస్ట్ పీసు. అలా మనకి ఏది నచ్చితే, బోన్లెస్ అంటే బోన్లెస్, విత్ బోన్ అయితే బోను.
White eggs thirty.
I repeat, starting from five fifteen on iPhone. I repeat, auction happening on Connect.
ఇంకా చికెన్ స్కిన్లెస్ దగ్గర దగ్గర హాఫ్ కేజీ ఉంటుంది, వంద రూపాయలు అనమాట, నూట ఒక్క రూపాయి అనమాట. చికెన్ లెగ్స్ నాలుగు ఉన్నాయి, హాఫ్ కిలో ఉంటాయి, నూట నలభై రెండు రూపాయలు అనమాట. ఇదే లెగ్స్ని మసాలా వేసి మ్యారినేట్ చేస్తే రెండు వందల నాలుగు రూపాయలు ఎంత ఉంది. ఇది ఇది కూడా దగ్గర దగ్గర హాఫ్ కిలో ఉంటుందన్నమాట. అవే చికెన్ లెగ్స్కి నూట అరవై తొమ్మిది. ఇది చికెన్ లివరు, ఇది కూడా హాఫ్ కిలో ఉంటుంది, దగ్గర దగ్గర యాభై ఆరు రూపాయలు ఏదో ఉంది. తందూరి చికెన్ డ్రమ్ స్టిక్స్ నాలుగు ఉన్నాయి, నూట నలభై తొమ్మిది రూపాయలు. ఇది మటన్ అనమాట. గుండెకాయలు నాలుగు అయితే నూట తొంభై ఎనిమిది రూపాయలు అనమాట. ఇది తల అనమాట, హోటల్ తలకాయ మూడు వందల నలభై ఆరు రూపాయలు అనమాట. ఆల్రెడీ నీట్గా కాల్చి క్లీన్ చేసి ఉంచారనమాట, కట్ చేసుకొని వండుకోవాలన్నమాట. ఇది లివరు, మటన్ లివరు రెండు వందల ఇరవై రూపాయలు. ఇవన్నీ కూడా నాలుగు వందల గ్రామ్స్ నుంచి హాఫ్ కిలో మధ్యలో ఉంటాయి అన్నమాట ఈ బాక్స్లో ఉన్నాయి. మటన్ చోప్స్, మటన్ చోప్స్ ఇవి నాలుగు వందల గ్రామ్స్ మూడు యాభై తొమ్మిది. ఇంకా మటన్ బోన్స్ ఇది ఇది కూడా రెండు వందల తొంభై ఆరు గ్రామ్స్ ఎంత ఉంది, నూట ముప్పై ఎనిమిది రూపాయలు అనమాట. అంటే మూడు వందల గ్రామ్స్ నూట ముప్పై ఎనిమిది రూపాయలు అనమాట. అలాగే ఈ పేగులు మూడు వందల ఆరు గ్రామ్స్ వచ్చి నూట యాభై ఎనిమిది రూపాయలు అనమాట. మటన్ ఇంటెస్టైన్ అనమాట. ఇది మనం పొట్ట పేగులు అంటాం కదా, అదనమాట. ఇది హార్ట్ నాలుగు వచ్చి నూట అరవై నాలుగు రూపాయలు అనమాట. ఇంకా లోపల ఫుడ్ కౌంటర్ కూడా ఉందన్నమాట. వెజ్ నాన్ వెజ్ సపరేట్గా ఉంది.
ఇదన్నమాట చికెన్ స్ప్రింగ్ రోల్ ఒక్కొక్కటి ఇరవై ఐదు రూపాయలు అనమాట. ఇట్లా మొత్తం ఇదంతా నాన్ వెజ్, ఇదంతా non veg section. Chicken cutlets ముప్పై రూపాయలు ఒక్కొక్కటి, ఒక్కొక్క పీస్ లెక్క కొనుక్కోవచ్చు అనమాట మనం. కౌంటర్లో బిల్ చేయించుకొని థర్డ్ ఫ్లోర్కి వెళ్ళి అక్కడ ఫుడ్ కోర్ట్స్ చాలా ఉన్నాయి అనమాట, అక్కడికి వెళ్ళి తినాలన్నమాట. Hyderabad chicken biryani, mutton biryani అన్నీ ఉన్నాయి అన్నమాట. కేఎఫ్సి స్టైల్లో చికెన్, కబాబ్స్ అన్నీ అన్నీ తండూరి అన్నీ ఉన్నాయన్నమాట. ప్రైస్ కూడా చాలా రీజనబుల్గానే ఉన్నాయి. Thank you friends, thank you for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో దీని కంటిన్యూషన్ ఉంది, ఆ వీడియోలో మళ్ళీ కలుద్దాం.